హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నిజంగా కూడా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేయడానికి మీ ముందుకు వచ్చానంటే, ఇదిగో చూడండి, బీట్రూట్, క్యారెట్, బంగాళాదుంప ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మూడు కాంబినేషన్లో ఫ్రై చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా మంచిది. బీట్రూట్ ఒకటే ఫ్రై చేస్తే పిల్లలు రెడ్ కలర్లో ఉంటుందని తినరు కదండి, అందుకని ఈ మూడు కాంబినేషన్లో ఫ్రై చే చేద్దాం అనుకుంటున్నాను. వీటికి కావలసినవి చూద్దాం. ఇదిగోండి, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, ఆయిల్ అండి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, అక్క దగ్గరికి చూడడానికి వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ అన్నయ్య వాళ్ళ పాప ఒక మేనకోడలు ఉన్నదండి. ఆ పాప నాకు ఈ బాక్స్ కొని గిఫ్ట్ కింద ఇచ్చింది. ఈ బాక్స్ ఏంటంటే, నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా పిన్ని, డబ్బాలతో చూపించేస్తున్నావు, అలా చూపించుకో అనేసి నాకు ఇది కొనేసి ఇచ్చింది. ఇదిగో చూడండి, చాలా బాగున్నది. ఇది ఇందులో పసుపు వేసాను ఒక దానిలో, ఒక దానిలో కారం వేసాను, ఒక దానిలో సాల్ట్ వేసాను. ఇలాగా ప్రతి దానిలో కూడా అన్నీ వేసానండి. సరే, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, Bujji village Home please అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేశాను కదండి నేను, కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు నన్ను ఎంకరేజ్ చేయాలి కదండి మీరు. చాలామంది కూడా మామూలుగా అయితే చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అవి చే చేయడం వల్ల మామూలుగా నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను, అంతేగాని దానివల్ల మీకు అదేంటి నెట్ బ్యాలెన్స్ అయిపోవడం అలాంటివి ఏమీ ఉండవు కదండి. అందుకనని ప్లీజ్ అండి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ లైక్ వలన, మీకు సబ్స్క్రైబ్ వలన నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళగలుగుతాను. సరేనండి, ప్లీజ్ రిక్వెస్ట్. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. Bye friends. ఇదిగోండి స్టవ్ వెలిగించున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించేసాను, ప్యాన్ పెట్టుకున్నాను. చిన్నడు అల్లరి చేయకండి అమ్మా,
ఏంటమ్మా?
అల్లరి చేయొద్దు.
నేను ఇది తీసుకున్నాను.
<laughs> పోపు దినుసులు వేసేస్తాను. చూడండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, బీట్రూట్ బీట్రూట్ వేసేస్తున్నానండి. క్యారెట్ కూడా వేస్తున్నాను. ఇవి గట్టిగా ఉంటాయి కదండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు బంగాళదుంప వేద్దామండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని చూద్దామండి. ఒకసారి చూద్దామండి. బంగాళదుంప ముక్కలు అప్పుడే వద్దండి కొంచెం, ఎందుకంటే అవి తొందరగా ఫ్రై అయిపోతాయి, మెత్తగా మగ్గిపోతాయండి బాగా. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఈ ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేద్దామండి. అవి ఇలాగా బీట్రూట్ కూడా బ్లడ్ పడుతుంది, ఆరోగ్యానికి మంచిది, బీట్రూట్ కూడా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి చూద్దామండి. ఇది కొంచెం ఫ్రై అయినాయి కదా, అప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేస్తున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ఇలా ఫ్రై అవుతుండగానే కొత్తిమీర వేసేస్తే స్మెల్ అది చాలా బాగుంటుందండి. అందుకే ఇప్పుడు వేసేసాను, లాస్ట్లో కాకుండా అందుకే ఇప్పుడు వేసాను. ఇంకా స్టవ్ మీద రైస్ పెట్టానండి. సో రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. చూడండి, చూడడానికి అయితే భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం, సాల్ట్ తగినంత. మీకు రుచి పడ రుచికి సరిపడగా వేసుకోండి సాల్ట్. అంటే తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదండి. బాక్స్ అయితే చాలా బాగుంది కదండి. ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకుని కొంచెం సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుదామండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. క్యారెట్ బీట్రూట్ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూద్దామండి. చూడండి ముక్కు కూడా ఇదిగో చూడండి, చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. పీసులు కూడా చాలా బాగుంది.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Bye friends, bye.